ఏం తక్కువ చేసిండురా రాజన్న కొడుకు, కోరి పథకాన్ని పంపిండురా పేదింటి వరకు. ఏం తక్కువ
ఒక మంచి నాయకుణ్ణి, ఒక మంచి ముఖ్యమంత్రిని, ఒక మంచి మనసున్న నేతను, కష్టాలకు స్పందించే నేతను ఎన్నుకోవాల్సిన అవసరం చాలా ఉంది. మన రాష్ట్ర ముఖ్యమంత్రి YSJaganMohanReddy గారు అటువంటి నేత. ఆయన ఒక మంచి మనసున్న నేత. ప్రతి గ్రామంలో ప్రతి పేదవారికి, ప్రతి కులానికి, ప్రతి మతానికి, మహిళలకు అందరికీ కూడా ప్రాధాన్యత ఇస్తూ సంక్షేమ పథకాలను తీసుకొని వచ్చి మరి పేదవారికి ఎటువంటి కష్టం ఉన్నా, ఎవరికి ఎటువంటి కష్టం ఉన్నా దానికి స్పందించే ఒక మంచి మనసున్న నేత YSJaganMohanReddy గారు.
ఈ ఎన్నికల్లో మీ ఓటు రాబోయే మీ ఐదు సంవత్సరాల భవిష్యత్తును నిర్ణయిస్తుంది.
ఏలో ఏలో ఏలేలో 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 ఏలో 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 ఏలేలో ఏలో ఏలేలో.
ఫ్యాను గుర్తుకే ఓటేద్దాం, సంక్షేమాభివృద్ధిని కొనసాగిద్దాం.